అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta మండలం కేశవరంలో ధాన్యం కొనుగోలు కార్యక్రమానికి
శుక్రవారం జాయింట్ కలెక్టర్ టి నిశాంతితో కలిసి.
ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా జేసీ మాట్లాడుతూ ప్రస్తుత రబీ సీజన్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను సిద్ధం చేసి తొలుతగా ఇక్కడ ప్రారంభించమన్నారు. మూడు వందల ఏడు రైతు సేవా కేంద్రాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలు గడిచిన ఖరీఫ్ సీజన్లో ఏర్పాటు చేసి రెండు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల పదిహేడు మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించినట్లు తెలిపారు. రైతులకు ధాన్యం సొమ్ము కొనుగోలు చేసిన ఆరు నుండి ఇరవై నాలుగు రోజుల్లోపు వారి ఖాతాల్లో జమ చేయడం జరిగిందన్నారు. రైతులు ఏర్పాటు చేసుకున్న గోనె సంచులకు, చెట్టుకు, రవాణా వాహనాలకు సంబంధించిన ఛార్జీలను సకాలంలో చెల్లించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతులకు రాయితీలను అందిస్తూ ఆధునిక సాంకేతికతను వ్యవసాయ రంగంలో ప్రవేశపెట్టి పెట్టుబడి ఖర్చులు తగ్గిస్తూ రైతులకు అన్ని విధాలుగా తోడ్పాటును అందించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చిందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ అధ్యక్షులు తోట మోహన్ సీతారాం, పౌర సరఫరాల శాఖ జిల్లా మేనేజర్ బాల సరస్వతి, సహాయ manager Nageswararao, civil supplies corporation సభ్యులు పద్మావతి, డిఎస్ఓ ఉదయ్ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ధాన్యం ఇరవై నాలుగు గంటల కన్నా అది కూడా తక్కువ కాదు, కరెక్ట్ కాదు. మధ్యాహ్నం ఒంటి గంట లోపల ధాన్యం మనం వాళ్ళకి డెలివరీ ఇస్తే సాయంత్రానికే పేమెంట్లు పడిన సందర్భాలు అనేకం చూసి ఏ ఒక్క రైతుకి కూడా మరి నలభై ఎనిమిది గంటల లోపల ఏది పెండింగ్ లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మీద రైతాంగం యొక్క మన్ననలు పొందినటువంటి ఒక కూటమి ప్రభుత్వం ఆ రకంగా పనిచేసిన జిల్లా అధికారులు, రైస్ మిల్లర్స్ని, మరి మన రాష్ట్ర యంత్రాంగాన్ని అందరినీ కూడా ఈ సభాముఖంగా నేను అభినందిస్తూ ఉన్నాను ఒక రైస్ మిల్లర్గా. ఇంచేతనంటే ఈ వర్గం లేదా మండపేట నియోజకవర్గం దాంట్లో ఫార్టీ పర్సెంట్ వేసిన విషయాన్ని ఒకసారి ఈ సందర్భంగా మరి మన కార్పొరేషన్ చైర్మన్ గారికి శ్రీ సుధీర్ గారికి విజ్ఞప్తి చేస్తూ, మరి వెస్ట్ గోదావరికి ఆరు లక్షల టన్ను ఇచ్చారని చెప్పి లెక్కలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆరు లక్షలు ఇచ్చారని. మరి మనకి లక్ష అరవై ఐదు వేలు అంటే అరవై ఐదు వేలు అంటే ఏమాత్రం సరిపోదు. దీన్ని ముందే మరి మరి ప్రభుత్వ అధికారులు కూడా ముందే దీని మీద దృష్టి పెట్టి కనీసం నాలుగు లక్షల టన్ను అయినా మనకి ఇచ్చేలాగా, లెవీ తీసుకునేలాగా మరి దీన్ని మార్పు చేయాలని చెప్పి మరి సవినయంగా కోరుకుంటూ, లేకపోతే రైతాంగం చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే మిల్లర్కి ఎంతసేపు కూడా మొన్న సీలింగ్ రేటు కానీ ఎక్కువ ఇచ్చారు, మద్దతు రేటు కానీ కూడా ఎక్కువ ఇచ్చారు చాలా చోట్ల. కానీ ఇవాళ బయట మార్కెట్ ఉన్నప్పుడు ఇస్తారు, మార్కెట్ లేనప్పుడు లాస్ పెట్టుకుని ఎవరు వ్యాపారం చేయలేరు. కాబట్టి దీన్ని మాత్రం మరి కొంచెం ఆలోచించి మరి దీన్ని పూర్తిగా ఇటు జాయింట్ కలెక్టర్ గారికి కూడా బాధ్యత పూర్తిగా ఉంది. ఇది చాలా అన్యాయం, ఎందుకంటే తక్కువ టార్గెట్ ఉన్నది చాలా అన్యాయం. మరి ఈ అన్యాయాన్ని న్యాయం చేసే బాధ్యత మరి మీ అందరూ తీసుకోవాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ జై హింద్.
సివిల్ సప్లైస్ గారికి, డిఎస్ఓ గారికి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి, డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్ గారికి, చౌదరి గారు, మిల్లర్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ గారికి, మిల్లర్స్ అందరికీ, రైతులకి, అలాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ స్టాఫ్స్ మిత్రులు అందరికీ, మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారాలు. గత kharif two thousand twenty four twenty five season నందు జిల్లాలో ఒక లక్ష యాభై ఏడు వేల ఎనిమిది వందల పది ఎకరాలు ధాన్యం సాగు చేయడం జరిగింది. అందులో మూడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల తొంభై ఆరు మెట్రిక్ టన్నులు ఎక్స్పెక్టెడ్ మార్కెట్ అరైవల్స్కి గాను హెడ్ ఆఫీస్ నుండి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలకు టూ ల్యాక్ ఫార్టీ ఫైవ్.